V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
వచ్చి లేదన్నగారు ముందే పడేస్తాం, మళ్ళీ అక్కడ వెళ్ళి మీరు ఏ ఒంటి గంట రెండు అయిపోతే మా జనం ఇబ్బంది పడతారంటే అప్పుడు మళ్ళీ ఫో ప్రీ ఫోన్ చేసి తొమ్మిది గంటలు చెప్తే నాకంటే ముందు పది నిమిషాలు మా తమ్ముడు మన గౌరవ శాసనసభ్యుడు రమేష్ బాబు గారు తాతార గారు రావడం వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టాం.
చండువాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా బండారు సత్యనారాయణ, స్థానిక mla పంచకర్ల రమేష్ కుమార్.
ఏదేమైనా వారు వచ్చి మనకి వేదిక మీద ఉండడం కళ వచ్చింది. నా మీద అదృష్టవంతుడు నువ్వు వేళ మంచి కళ అయిన స్టేజ్ వేళక నువ్వు చాలా ప్రమాదం రోజు చేస్తున్నాం. కానీ ఈవేళ మొన్న చౌడోడు వస్తా ఎక్స్పెక్ట్ చేశాను రమేష్ అన్న గారు వేళ వారికి వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల వారు వాళ్ళు రాలేకపోయినారు. అక్కడ అక్కడ కోటపాటు. అందుచేత మరి ఈవేళ మంచి శుభదినాన్న మరి రాకి అక్క చెల్లెలకి ఈవేళ మంచి దినం, పౌర్ణమి వేళ. మరి మంచి పౌర్ణమి రోజున మరి ఈవేళ రాఖీ అక్క చెల్లెలకి మంచి దినం. అన్నదమ్ములతో కలిసి అక్క చెల్లెలు అందరూ వచ్చారు. అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఎలా త్వరలో మళ్ళీ మీ ఊళ్ళో ఓపెనింగ్ ఉంది, సబ్స్టేషన్ ఓపెనింగ్కి రవి గారిని పిలిచాం. ఆవిడ వచ్చినప్పుడు గ్రామ సమస్యలు ఇతర సమస్యలు కూడా మాట్లాడుకుందామని చెప్పి మీ అందరూ చెప్తూ, అలాగే విజయ సెక్రటరీ డైరెక్టర్ ఉన్న ప్రజలకు, యువకులకు, ముఖ్యంగా సీఈఓ కోఆపరేటివ్ వ్యవస్థ నైనా మీ ఇద్దరు అన్నదమ్ముల్లా ఉండాలా. ఉన్నాయి చాగంటి ఆయన కోటేశ్వర గారు భార్యాభర్తలు ఎలా ఉంటారంటే ఉక్రెయిన్ రష్యా ఉద్యోగం యుద్ధంలో తట్టది ఆయన చెప్పి. అలాగే మన తాతయ్య గారు మంచి అధ్యక్షులు ఉన్నారు, మీ శాసనసభలో ఉంటాం మేము ముగ్గురు. నీకు ఏం కావాలని ఏం ధైర్యంగా నువ్వు నువ్వు నిర్ణయాలు తీసుకో.
చౌడువాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి అభిమాన నాయకుడు, మీతో పాటు నాకు కూడా అభిమాన నాయకుడే, జిల్లాలో పొలిటికల్ జెంటిల్మెన్ అంటే ఏదున్నా మొహం మీద మాట్లాడి ఏదైనా మాట ఇస్తే కమిట్మెంట్గా పనిచేసి గెలిచి గెలిపించిన ప్రజలకు ఏదన్నా చేయాలన్న తపనతో పనిచేసే రాజకీయ నాయకుల్లో మొట్టమొదటి వరుసలో ఉండే వ్యక్తి బండారు సత్యనారాయణమూర్తి గారు. అసలు మీకు ఇక్కడికి రావటం మీ అదృష్టం, అక్కడ రాకపోవటం మా వాళ్ళ దురదృష్టం అయినప్పటికీ కూడా పాపం సీటు నేను అడగబట్టి ఈ పొత్తులో భాగంగా అక్కడికి నేను రావటం చలన గారు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పని ఏం చేయాలో, గెలిపించిన ప్రజలు రుణం ఎలా తీర్చుకోవాలో ఆయనకు బాగా తెలిసిన వ్యక్తి. అలాంటి అన్నగారు బండారు సత్యనారాయణమూర్తి గారికి, డిసిసి బ్యాంక్ చైర్మన్ గారికి, సభాధ్యక్షుడు స్థానిక సర్పంచ్ ఎరుకునాయుడు గారికి, మన పక్క నియోజకవర్గం చోడవరం ఇన్ఛార్జి మా సోదరుడు పివిఎస్ఎన్ రాజు గారికి, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రాజు నారాయణమూర్తి గారు, గొర్రె శంకర్రావు గారు, ఈగురు దేవుడు బాబు గారు సభ్యులిద్దరికి, మరి ఈ కార్యక్రమానికి వాళ్ళ తరపున నన్ను పిలిచి మానిటర్ చేస్తూ అని మూడు రోజుల నుంచి కూడా టైమింగ్స్ ఏం మార్చినా కూడా దాన్ని మా అందరితో సమన్వయపరుచుకున్న నా తమ్ముడు అంజికి, అంజిబాబుకి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ వేదిక ద్వారా చేసి అందరితో శభాష్ అనిపించుకుని మీకు ముందు మీ తర్వాత అన్నట్టుగా మీరు చిరస్థాయిగా వాళ్ళ మనసుల్లో నిలిచిపోయే విధంగా పనిచేయాలని చెప్పి మీ ముగ్గురిని నేను కోరుతా ఉన్నాను. ఏదో పదవి వచ్చింది, ఒక ఆఫీస్ వచ్చింది, ఒక ఛాంబర్ వచ్చింది అనేది కాదు. అనునిత్యం ప్రజల్ని, నేనైతే ప్రతిరోజు పడుకునే ముందు ఈరోజు ఏం నాలుగు మంచి పనులు ఏం చేశామనో గుర్తు చేసుకుని, ఎస్ ఈరోజు ఈ మంచి పని చేశామన్న తృప్తితో పడుకోవడం అలవాటు. రాజకీయాల్లో మేము అందరం కూడా అందుకే అన్నిసార్లు గెలిచి బండారు గారు కానీ నేను కానీ ఇంకా చాలామంది పెద్దలు ఇప్పుడు ఈ జిల్లాలో ఒకరిద్దరు తప్ప అందరం నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచిన వాళ్ళం, పోటీ చేసిన వాళ్ళమే. ప్రజలన్న మందం రాజకీయాల్లో వన్ టైమర్స్ కూడా ఉంటారు, వాళ్ళ పేర్లు మనకు వద్దు కానీ ఒకసారితో తెరమరుగు అవుతారు. ఎందుకంటే ప్రజల్లో మన్ననలు పొందకపోవటం వల్ల. ఒళ్ళు నాలుగు కాలాల పాటు ప్రజల్లో ఉంటాం. మా జీవితాలే మీకు ఆదర్శం, మీరు అలా పనిచేయాలి. ఊరందరూ కలిపి మీ పేరు ఇచ్చారు అంటేనే మీరు వాళ్ళకు చాలా రుణపడి ఉన్నట్టు. ఆ బాధ్యత గుర్తెరిగి మీరు పనిచేయాలి. తాతారావు గారితో మీకు ఏమైనా అవసరమైతే ఆయన వినకపోతే నాకు చెప్పండి, అన్నని కట్టేసి లాక్కొచ్చి మరి పని చేయిస్తాను. ఆయనకి నాకున్న అనుబంధం అది. పెద్దలు బ బండారు గారి నేతృత్వంలో, బండారు గారికి వాళ్ళందరూ శిష్యులే, నేను ఊరికే జోక్గా అన్నాను. బండారు గారి మాట కాదనే వాళ్ళు ఈ జిల్లాలో ఎవరూ లేరు. మరి అందరూ కూడా కష్టపడి ఈ సొసైటీ పైకి తేవాలి. మరి దానిలో ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ విధంగా మా షేర్ మాకు ఇచ్చినందుకు బండారు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ ఆల్ the best చెబుతూ, మా అక్క చెల్లెమ్మలకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా మన పెందుర్తి శాసనసభ్యులు, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు రెండు ఆంధ్రప్రదేశ్లో గెలిచిన ఐదవ స్థానంలో నాలుగో స్థానంలో ఉన్న మెజా అత్యధిక మెజార్టీ సాధించిన మన పెందుర్తి శాసనసభ్యులు. రెండు వేల తొమ్మిదిలో నేను అన్నగారు బాబ్జీ గారు పోటీ చేసాం. పోటీ చేసినప్పుడు నాకు తెలిసింది ఓడిపోయినానని. మేము ఊహి మేము ఊహించింది వేరే, భయపడే ఉన్నాం అప్పటికే, చెప్పకూడదు కానీ పేర్లు. చాలామంది చెప్పారు, లేదు లేదు సార్ రమేష్ బాబు గెలిచారు సార్ అని. అయితే మన హ్యాపీగా మన ఆనందంగా ఉండొచ్చురా అన్నాను. అన్నగారు కూడా మాట తెలుసు, ఎందుకంటే మనస్తత్వం తెలిసిన వ్యక్తి, ఈర్ష్యాభావాలు లేకుండా అందరినీ కలుపుకెళ్ళే వ్యక్తి. ఫస్ట్లో రాజకీయాలకు వచ్చినా నాకు చాలామంది చెప్పారు అప్పుడు. అందుచేత అప్పటి నుంచి ఒక అనుబంధం, ఆయన యలమంచిలోకి వెళ్ళినప్పుడు కానీ మళ్ళీ పెద్దకు వచ్చినప్పుడు కానీ, సరే సీట్ల విషయంలో ఒప్పందాల్లో అనేక రకాల ఉంటాయి. ఏది ఏమైనా మరి పెందుర్తిలో ఈవేళ మంచి శాసనసభ్యుడిగా నిరంతరం పనిచేస్తూ అంత పెద్ద నియోజకవర్గం, ఎందుకంటే విశాఖ జిల్లాలో మూడో నియోజకవర్గంలో అతిపెద్ద నియోజకవర్గం పెందుర్తి. మరి ఆ పెందుర్తిలో ఈవేళ మా అందరూ మా పాత పెందుర్తిలో అందరూ ఆదరాభిమానాలు పొందుతూ ఒక తమ్ముడిగా ఎప్పటికప్పుడు నాకు సహకరిస్తున్న గౌరవ శాసనసభ్యులు, గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు తమ్ముడు.